బోధి ప్రేక్షకులకు నమస్సులు. మా association of awakening దాని తరపున 9వ ఫార్మేషన్ డే మేము అస్సాం, మేఘాలయ, మిజోరం రాష్ట్రాలు సందర్శించడం జరిగింది. ఆ 3 రాష్ట్రాలు మేము సందర్శించిన ఆ 10 రోజుల్లో కూడా అనేక అనుభవాలను జీవితంలో సేకరించడం జరిగింది. ఎప్పుడు ఆ రాష్ట్రాల గురించి వినడమే తప్ప ప్రత్యక్షంగా చూడటం ఇదే మొట్టమొదటిసారి. అబ్దుల్ కలాం గారు చాలా సందర్భాల్లో చెబుతూ ఉండేవారు, ఈశాన్య రాష్ట్రాలను చూసిన తర్వాతే పాశ్చాత్య దేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయండి అని. ఆయన మాటల్లో మర్మం అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. ప్రత్యేకించి మిజోరంలో మిజోరం గవర్నర్ కంభంపాటి హరిబాబు గారిని కలిసిన తర్వాత నా యొక్క భావాలలో ఒక కొత్త అంకురం మొదలుపెట్టింది. సహజంగా నాకు ఎందుకో సినిమా నటులన్నా రాజకీయ నాయకులన్నా దూరంగా ఉండే ప్రయత్నమే చేస్తాను. ఎందుకంటే వాళ్ళిద్దరూ సమాజానికి ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ వాళ్ళ వల్ల సమాజం పాడే అవకాశాలే ప్రస్తుత కాలంలో మనం చూస్తున్నాం. కానీ మిజోరంలో ఆ గవర్నర్ గారు కంభంపాటి హరిబాబు గారిని చూసిన తర్వాత అనిపించింది, ఇంకా ఇట్లాంటి రాజకీయ నాయకులు ఉన్నారా అని చెప్పి. ఆయన యొక్క విజ్ఞత, విజ్ఞానం, ఆయన మాట్లాడే తీరు, ఆ సింపుల్సిటీ. ఆయనే కాదు, మిజోరం ప్రథమ మహిళ ఆయన మిస్సెస్ జయశ్రీ గారు కూడా జస్ట్ గ్రౌండ్ టు ఎర్త్. మా అవేకనింగ్ సభ్యులు 42 మందికి ఆయన ఫిబ్రవరి 9వ తారీఖు రాజ్భవన్లో ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. మా అవేకనింగ్ సభ్యుడైన ప్రొఫెసర్ VSRK Prasad గారు, ఎక్స్ డైరెక్టర్ పెట్రోకెమికల్ యూనివర్సిటీ, ఆయన కంభంపాటి హరిబాబు గారు ఇద్దరు కూడా సహోద్యోగులుగా ఆ పరిచయం మీద ఆయన అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత హరిబాబు గారే వాలంటీర్గా మీ అందరికీ రాజ్భవన్లో నేను విందు ఇస్తానని చెప్పిన మీదట 9వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి సుమారు 10 గంటల వరకు కూడా రాజ్భవన్లోనే గడపడం జరిగింది. ఆయన మా సభ్యులందరితో సుమారు 40 నిమిషాలు దేశ అభివృద్ధి గురించి, ప్రత్యేకించి ఈశాన్య రాష్ట్రాల గురించి, అందులో ప్రత్యేకించి మిజోరం రాష్ట్రం గురించి, మిజోరం రాష్ట్రంలో ఉండే ప్రత్యేకతల గురించి ఆయన చెప్తుంటే ఆ తీరు, ఆయన యొక్క కమిట్మెంట్, ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ మిజోరం పట్ల ఆయనకున్న మక్కువ, ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తుండేవి. సహజంగా గవర్నర్లు అంటే ఏదో నామమాత్రంగా అనుకుంటాం, కానీ ఆయన ఒక మిజోరం వాసిగానే ఆ మిజోరం యొక్క గొప్పతనాన్ని కొనియాడుతుంటే అనిపించింది ఇట్లాంటి నాయకులు కూడా ఉంటారని చెప్పి. కాబట్టి మరొక్కసారి మా association of awakening తరపున ఆ మిజోరం గవర్నర్ శ్రీ కంభంపాటి హరిబాబు గారికి ధన్యవాదాలు చెప్పడమే కాదు, ఇప్పటివరకు నాకున్న ఒక అభిప్రాయాన్ని ఆయన చెరిపివేశారు. రాజకీయ నాయకులు అంటే అందరినీ ఒకే బాణీని కట్టి ముద్ర వేయొద్దు అని చెప్పి ఒక సందేశం ఇచ్చారా అని అనిపించింది నాకు. ఆ విధంగా ఆయన మాతో మాట్లాడిన 40 నిమిషాల్లో నాకు నిజంగా చెప్పాలి అంటే ఏ యూనివర్సిటీ అందివ్వలేని అనేక పాఠాలను దేశం గురించి కానీ, రాజకీయాల గురించి కానీ, పరిపాలనా విధానం గురించి కానీ ఆయన మాట్లాడిన తీరు, ఎంత సబ్జెక్ట్ ఉంది ఆయన దగ్గర.
ఆ సబ్జెక్ట్ ఉండడమే కాదు, బహుశా ఆయన ప్రొఫెసర్గా పనిచేశారు కాబట్టేమో ఆ హావభావాలతో ఆయన ప్రజెంట్ చేసే తీరు ప్రతి మాట కూడా హృదయాన్ని తాకినాయి. మరొక్కసారి మా అసోసియేషన్ ఆఫ్ అవేకనింగ్ తరపున కంభంపాటి హరిబాబు గారికి హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తూ, అటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా సభ్యులు ప్రొఫెసర్ విఎస్ఆర్కే ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడ మా సభ్యులు కూడా హైలీ డిసిప్లైన్డ్గా ప్రవర్తించిన తీరు, ఆయనకు మిజోరంలో అనుభవాలు ఆయనకు వివరించిన తీరు, ఇవన్నీ చూస్తుంటే చాలా సరదా వేసింది. ఇది ఒక జీవితంలో మర్చిపోలేని సంఘటన. అదేవిధంగా మరొక కొసమెరుపు, గవర్నర్ గారి బంగళాలో మేము వెళ్ళిన వెంటనే మాకు కనిపించింది స్వామి వివేకానంద పెద్ద చిత్రపటం. ఆ చిత్రపటం ముందే మా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఈ అవేకనింగ్ అనే ఈ గ్రూపు స్వామి వివేకానంద భావజాలంతో ఆ పేరు కూడా అవేకనింగ్ అని పెట్టడం కూడా జరిగింది. సో ప్రతి వార్షిక సమావేశానికి మేము రామకృష్ణ మిషన్కి వెళ్ళి అక్కడ ఏదో సేవా కార్యక్రమం చేయడం పరిపాటి. ఈసారి మిస్ అయ్యామేమో అని అనుకున్న తరుణంలో గవర్నర్ గారి బంగాళాలో అక్కడ స్వామి వివేకానంద చిత్రపటం కనిపించడం కూడా ఒక శుభపరిణామంగా భావించి 9వ ఫార్మేషన్ డే నిజంగా చెప్పాలి అంటే సంఖ్యాపరంగా 9కి ప్రాముఖ్యత ఉంది అంటారు. ఆ ప్రాముఖ్యతే అక్కడ కూడా చూపించింది. అద్భుతమైన 3 ఈశాన్య రాష్ట్రాలను చూడడమే కాకుండా ఆ మనుషులు, ఆ ప్రకృతి, అంతకుమించి రాజ్భవన్లో మిజోరం ప్రథమ పౌరుడు మాకిచ్చిన ఆతిథ్యం నిజంగా వర్ణనాతీతం. ఇప్పుడు ఆ సంఘటనలన్నీ కూడా మీరు ఫోటోల రూపంలో చూద్దరు కానీ.